పత్రికా విలేకరులు ఏదైనా తప్పు చేస్తే దానిపైన ఒక కమిటీ వేసి ఒకవేళ విలేకరులు తప్పు చేసి నిరూపణ అయితే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవచ్చు. మీరు పెన్ ఉంది, పేపర్ ఉంది, మీరు రాసి వాళ్ళని సస్పెండ్ చేయొచ్చు, కేసు లేకుంటే పోలీస్ కేసు కూడా పెట్టవచ్చు. కానీ మీరు మీడియా ద్వారా ఈ జిల్లాకు రాజు, ఈ జిల్లాకు మ్యాజిస్ట్రేటు, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసరు తమరు మీ పేరు ప్రజా సమస్యల పైన మంచిగా చేస్తా ఉన్నారు, స్పందిస్తా ఉన్నారని ఒక పేరు ముద్రపడింది. ఆ తరుణంలో ఈరోజు శతక సామాన్య పత్రికా విలేకరుల పైన ఫోన్ చేసి బెదిరించడం ఇది భావ్యం కాదు, ఇది సరైనది కాదు. ఎందుకంటే మీరు ఐఏఎస్ ఆఫీసర్లు ఒక మేజిస్ట్రేట్ గా ఉండి కింద స్థాయి సామాన్య ప్రెస్ రిపోర్టర్, ఆ రిపోర్టర్ల పైన మాట్లాడటమే కాకుండా వాళ్ళ పిల్లల్ని కూడా ఎక్కడ చూస్తున్నారు, వాళ్ళ కథ చూస్తా వాళ్ళ అంతటా ఇది చాలా శోచనీయం, బాధాకరమని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఖండిస్తున్నాం. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఎక్కడ